రాత్రి వేళల్లో దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగలను అరెస్ట్ చేశామని పెందుర్తి సీఐ ఎల్ శ్రీనివాసరావు తెలియజేశారు. పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన దొంగల వివరాలు వెల్లడించారు. విజయనగరం జిల్లా బొబ్బిలి ప్రాంతానికి చెందిన మర్రి రవికుమార్, మర్రి డేవిడ్, బాడంగి ప్రాంతానికి చెందిన పూతి సురేష్లు పాపయ్యరాజుపాలెంలో ద్వారంపూడి నాగేశ్వరరావు ఇంటిలో దొంగతనానికి పాల్పడ్డారన్నారు. మూడున్నర తులాల బంగారం, నలభై ఐదు తులాల వెండిని చోరీకి గురైందని వెల్లడించారు. బాధితుడి ఫిర్యాదు మేరకు నిఘా పెట్టిన నిందితులను అరెస్ట్ చేశామని తెలిపారు. గతంలో అనేక దొంగతనాలకు పాల్పడి జైల్లో ఉండి వచ్చారని చెప్పారు.
గోపాలపట్నంలో. వీటిలో మనము వీళ్ళు ఏంటంటే వీళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుని చేస్తుంటారు. వీళ్ళు ఈ ముద్దాయి వీళ్ళు ఇతను వచ్చాము మర్రి రవికుమారు. ఈ ఏంటంటే ఇక్కడ నేటివ్ ప్లేస్ వదిలేసి, అంటే బొబ్బులు వదిలేసి అంటే guntur వెళ్ళిపోయాడు. ఇంట్లో తగువులు వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ వచ్చాము ఈ నేరాలు చేయడము వీటికి అలవాటు పడిపోయి ఈ విధంగాను ఆ ఇవి చేశాడు. ఇతనితో పాటు ఈ డేవిడ్ కూడా ఇలాగే వీళ్ళకి కలిసి ఈ మర్రి రవికుమార్ మర్రి డేవిడ్ వీళ్ళిద్దరికీ కూడా నేటివ్ ప్లేస్ ఒకటే. వీళ్ళిద్దరూ ఇంతకుముందు రిలేషన్, లాంగ్ రిలేషన్ ఉన్నది వీళ్ళకి. ఆ దాన్ని బట్టి వీళ్ళిద్దరూ ఇలా కలిసి ఇలా దొంగతనాలు చేయాలని ఈ విధంగా నిర్ణయించుకొని ఇక్కడ చెప్పడంతో ఈ రెండింటిలోనే ఇదైంది. ఇందులో మనము రికవరీ గోల్డ్ వచ్చాము, మనం thirteen point eight six grams recovery చేసాము. అలాగే సిల్వర్ టోటల్గా ఫార్టీ ఫైవ్ తులాస్ రికవరీ చేయడం జరిగింది. ఇది ఈ టీంలో వచ్చాము, మా టీము పెందుర్తి స్టాఫ్ అలాగే మా టీం కూడా ఇందులో బాగా పార్టిసిపేట్ చేసి ఈ నేరాన్ని డిటెక్ట్ చేయడంలో చాలా కీలక పాత్ర వహించారు. వీళ్ళని ఈరోజు వచ్చాము, అరెస్ట్ చేసాము. ఇక్కడ సుజాత నగర్లో అరెస్ట్ చేసాము. ఆ వీళ్ళ ముగ్గురిని కూడా ఈరోజు రిమాండ్కి తరలిస్తాం.